హలో అండి, నా పేరు డాక్టర్ ధీరజ్, పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని. సో Frozen Shoulder చాలా ఫ్రీక్వెంట్గా వచ్చే డిజీజ్ అని చెప్పుకోవాలి. ఇందులో యూజువల్లీ ఎక్కువ షుగర్ ఉన్న పేషెంట్స్కి ఇది తరచుగా వస్తుంటుంది. దీంట్లో ముఖ్య సింప్టమ్స్ చూసుకుంటే షోల్డర్ జాయింట్ మూవ్మెంట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. సో దీనికి మూల కారణం ఏంటని చూ చూస్తే షోల్డర్ జాయింట్ చుట్టూ ఒక క్యాప్సూల్ ఉంటుంది. ఆ క్యాప్సూల్ అనేది ఒక కవచం లాగా, ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ క్యాప్సూల్ అనేది టైట్గా అయ్యి ఈ బాల్ అనే జాయింట్కి మన టైట్గా బిగుసుకుపోతుందో మూవ్మెంట్ చేయడానికి ఫ్రీగా ఉండదు. సో తల దూకోవాలనుకున్నా కానీ, బట్టలు వేసుకోవాలనుకున్నా, ఏదైనా పని చేయాలనుకున్నా కానీ షోల్డర్ జాయింట్ సహకరించదు. సో దీన్నే ఫ్రోజన్ షోల్డర్ అంటాం. ఈ దీనికి బెస్ట్ థింగ్ ఏంటంటే షుగర్ కంట్రోల్ ఇంపార్టెంట్. దీంతో పాటు పెయిన్ మేనేజ్మెంట్లో ఇంజెక్షన్ ద్వారా ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే hydro distension of shoulder joint, ఎక్కడైతే ఈ క్యాప్సూల్ అనేది టైట్గా ఉంటుందో ఈ క్యాప్సూల్ని బ్రేక్ చేయడానికి ఇంజెక్షన్ చేస్తాము, glue like dextrose solution or normal saline. దీనివల్ల ఈ క్యాప్సూల్ అనేది బ్రేక్ అయ్యి షోల్డర్ జాయింట్ ఫ్రీ అయ్యి ఫ్రీ అవుతుంది. అండ్ దీనివల్ల మంచి మూమెంట్స్ ఇమ్మీడియట్గానే వస్తుంది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.